హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. చాలా మంది అయితే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎల్ టూకు సంబంధించి డబుల్ బెడ్రూమ్లు ఎప్పుడు పంపిణీ చేస్తామని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్ అయితే పెడుతున్నారు. అయితే దీనికి సంబంధించి వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఆల్రెడీ దీనికి సంబంధించి నేను మార్నింగ్ రెండు వీడియోస్ అయితే చేశాను. డబుల్ ఇళ్ళకి సంబంధించి ఏవైతే ఎల్ టూలో ఉన్నారో మీకు ఏవైతే గత ప్రభుత్వం నిర్మించి అసంపూర్తిగా వదిలిపెట్టిన డబుల్ బెడ్రూమ్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేసి మీకైతే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా కలెక్టర్ను ఆదేశించడం జరిగింది. అయితే ఏవైతే ఈ కాంట్రాక్టర్లు ముందుకు రారో ఆ ఇండ్లను లబ్ధిదారులు పూర్తి చేసుకునేలా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మెయిన్ ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే చాలా మంది అడుగుతున్నారు, అన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఎప్పుడు పంపిణీ చేస్తారు, ఎల్ టూకి సంబంధించి మాకు స్థలం లేదు, మాకు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. అయితే దీనికి సంబంధించి మరో కొంత సమయం పట్టొచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు గ్రామాల వారీగా చూసుకున్నట్టయితే అంటే గ్రేటర్ జిహెచ్ఎంసీ పరిధి హైదరాబాద్ కాకుండా telangana వ్యాప్తంగా ఏవైతే dabulbedroom ఉన్నాయో చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి. కంప్లీట్ అయిపోయి ఎవరైతే లబ్ధిదారులు పంపించాలో అవైతే పంపిణీ చేస్తారు. మన గ్రేటర్ హైదరాబాద్ గురించి చూసుకున్నట్లయితే ఏవైతే అసంపూర్తిగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో దాదాపు ఇరవై ఏడు వేలకు పైగా ఈ అసంపూర్తిగా నిర్మించిన dabulbedroom అంటే కొన్ని గోడల స్థాయిలో, కొన్ని స్లాబ్ స్థాయిలో, కొన్ని ప్లాస్టింగ్ స్థాయిలో, కొన్ని ఈ డ్రైనేజీ పైప్ లైన్ కావచ్చు, వాటర్ పైప్, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్టేజ్లో వర్క్ అనేది పెండింగ్లో ఉంది. ఈ వర్క్ కంప్లీట్ కావడానికి అయితే నిధులు అయితే కావాలని చెప్పేసి ఈ నిధులు కేటాయిస్తేనే ఈ పనులు అయితే చేస్తాం, లేదంటే ఈ పనులు వదిలిపెడదామని చెప్పేసి వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ ఎవరైతే ఈ బిల్డర్స్ ఉంటారో వాళ్ళు ప్రభుత్వం మరి వారికి నిధులు కేటాయిస్తుందా, లేకపోతే మళ్ళీ రీటెండర్లు వేస్తుందా, లేకపోతే ఏవైతే అసంపూర్తిగా ఉన్న ఇల్లు ఉన్నాయో అంటే G plus one G ground floor అంటే మాత్రం లబ్ధిదారులు చేసుకోవచ్చు, జీ ప్లస్ టూ అన్నా కూడా చేసుకోవచ్చు, కానీ G plus nine G plus ten అయితే లబ్ధిదారులు చేసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నది కాబట్టి ఇది పెద్ద రిస్క్తో కూడుకున్నది కాబట్టి ప్రభుత్వం అయితే దానికి సంబంధించి టెండర్లు పిలిపించి ఏవైతే ఈ దీనికి సంబంధించిన నిధులు ఉన్నాయో నిధులు కేటాయించి వాటి పూర్తి చేసి అప్పుడు ఈ ఇందిరమ్మ ఎల్ టూకు సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు వారు కేటాయిస్తుందని చెప్పేసి మనకైతే ఒక సమాచారం అయితే వచ్చింది. ప్రజెంట్ ఏవైతే అంటే ground floor ground floor G plus one G plus three అయితే ఏంటంటే హైట్ తక్కువగా ఉంటాయి కాబట్టి లబ్ధిదారులకు కేటాయించినా కూడా వాళ్ళు వాళ్ళ ఏదైతే గవర్నమెంట్ కొద్దిగా ఏదైతే ఫండ్ ఇస్తుందో ఆ ఫండ్ ద్వారా వాళ్ళు అయితే చేసుకోవడం కొద్దిగా వీలు ఉంటుంది. కానీ జీ ప్లస్ నైన్ అంటే అంత హైట్లో ఈ మెటీరియల్ తీసుకోవడము, తీసుకెళ్లడము, తీసుకురావడం ప్లస్ ప్రతి ఒక్క సమస్య అనేది పెద్దగా అవుతుంది కాబట్టి కాంట్రాక్టర్ ఏంటంటే వాళ్ళు మొత్తం ఒక లిఫ్ట్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలంటే వాళ్ళు తొందరగా వర్క్ అనేది చేసుకునే ఛాన్స్ ఉంది కాబట్టి ఇది మొత్తం మీద కాంట్రాక్టర్లు చేస్తేనే బాగుంటుందని చెప్పేసి ప్రభుత్వం కూడా తెలుసు. బట్ ఏంటంటే ప్రభుత్వం మరి వారికే నిధులు కేటాయిస్తుందా, లేకపోతే దాదాపు రెండు వేల కోట్లకు పైగా ఈ నిధులు అనేది కేటాయించితేనే ఈ పనులు అనేది పూర్తవుతాయని చెప్పేసి మనకైతే సమాచారం. మార్నింగ్ కూడా దీనికి సంబంధించి వీడియోలు అయితే చేద్దాం చేసాం మనం. చూద్దాం మరి ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, మరి నిధులు కేటాయిస్తుందా లేకపోతే లబ్ధిదారులనే కంప్లీట్ చేసుకోమని చెప్పేసి లబ్ధిదారులకే ఈ పట్టాలు పంపిణీ చేస్తుందా అనేది మనం అయితే వెయిట్ చేయాల్సిందే. దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉన్నా నేనైతే మరొక వీడియో అయితే చేస్తాను. మీరైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకోటి మెయిన్ మీకైతే సమయం అనేది ఖచ్చితంగా పడుతుందండి. ఆల్రెడీ మంత్ ఎండింగ్ పట్టొచ్చు, ఇంకా టూ మంత్స్ పట్టొచ్చు, త్రీ మంత్స్ పట్టొచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వంలోనే ఎన్నికల ముందు హడావుడిగా ఇచ్చిన dabulbedroom ఎంతవరకు మౌలిక సదుపాయాలు కల్పించలేకపోయింది ప్రభుత్వం, ఈ ప్రభుత్వం. బట్ చూద్దాం మరి ఎంతవరకు ముందుకెళ్తుంది ప్రభుత్వం, మరి లేదంటే స్థలంతో కూడిన ఐదు లక్షల రూపాయలు ఇస్తుందా, మనమైతే వెయిట్ చూడాల్సింది. దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉన్నా మరొక వీడియో అయితే చేస్తాం. Thank you for watching S T V.